సున్నా పథకంతో సున్నం పూస్తున్నారు. సున్నా వడ్డీ పథకం ప్రారంభించాం అని వైసీపీ నేతలు అంటుంటే ఎప్పటి నుంచో ఉన్న పథకానికి ప్రారంభం ఏంటి, మీ ఓవర్ యాక్షన్ కాకపోతే అంటున్నారు డ్వాక్రా మహిళలు. నిజమే, కానీ ఇది వైఎస్ఆర్ సున్నా పథకం అని ఏమార్చడానికి చూశారు వైసీపీ నేతలు. వైఎస్ఆర్ హయాంలో పావలా వడ్డీ తప్ప సున్నా వడ్డీ లేదు కదా. డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ చేసింది సున్నా అని చెబుతున్నారులే అనుకుంటున్నారు ప్రజలు. ప్రజలు అనుకునేది నిజమే. వైఎస్ హయాంలో పావలా వడ్డీ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సున్నా వడ్డీ రుణాల పథకాన్ని తెచ్చారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు కూడా ఈ పథకాన్ని కొనసాగించారు. పావలా వడ్డీ కింద వైఎస్ ప్రభుత్వం ఇచ్చింది రెండు వందల అరవై ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలైతే, సున్నా వడ్డీ కింద కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇక చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి రెండు వేల పదహారు జూలై వరకు ఉన్న వడ్డీ రాయితీ కింద రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చింది. రెండు వేల పదహారు జూలై నుంచి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు ఉన్న వడ్డీ మరో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తుండగా ఎన్నికల నిబంధనలు అడ్డొచ్చి పెండింగ్ పడ్డాయి. ఆ సొమ్మును ఇవ్వాల్సింది ఎవరు? అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వమే కదా. మరి ఆ రెండు వేల రెండు వందల కోట్లకు ఈ ఏడాది ఇవ్వాల్సిన పద్నాలుగు వందల కోట్ల రూపాయలను కలిపి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండా పాత బకాయిలు ఎగ్గొట్టిన వైసీపీ ప్రభుత్వం కేవలం పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి సున్నం పూసిందే కాకుండా దానికి మళ్ళీ పేర్లు మార్చడం, కొత్తగా కనిపెట్టినట్టు బిల్డప్ ఇవ్వడం ఏంటి? మోసం చేయడానికి డ్వాక్రా మహిళలే దొరికారా?